Welcome to Rajaneethi. CPI Communist Party of India అగ్రనేత suravaram sudhakar reddy గారు మొన్న 22వ తారీఖు చనిపోయారు. ఆయన సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శిగా 2012 నుంచి 2019 వరకు పనిచేశారు. అలాగే నల్గొండ లోక్సభ సభ్యుడిగా 2 సార్లు పనిచేశారు. వివాదరహితుడు, సౌమ్యుడు, అజాతశత్రువు అని చెప్పాలి. ఆయనకు నివాళులు అర్పించేందుకు పార్టీలకు అతీతంగా చాలామంది ప్రముఖులు వచ్చారు. వాళ్ళలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. సిద్ధాంతపరంగా సిపిఐకి వ్యతిరేక పార్టీ అయిన బీజేపీ నాయకులు, సిద్ధాంతపరంగా సురవరంతో విభేదించే వెంకయ్యనాయుడు గారు, మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, వీళ్ళంతా కూడా సురవరం భౌతికకాయానికి నివాళులు అర్పించారు. ఆరోగ్యకరమైన రాజకీయాలకు ఇది నిదర్శనం. అంటే ఆ పార్టీకి మాకు పడదు, ఆయనకి మాకు పడదు, మేము అటువైపు రాము అనుకోకుండా వ్యక్తిగత సంబంధాలు కొనసాగించడం అనేది మంచి విషయమే. వీళ్ళే కాదు, ఇంకా చాలామంది ప్రముఖులు, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు, తర్వాత రాష్ట్ర మంత్రులు సీతక్క, జూపల్లి కృష్ణారావు, గుత్తా సుఖేందర్ రెడ్డి, తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాదరావు, బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, కేటీఆర్, సిపిఐ అగ్రనేతలు రాజా నారాయణ వంటి ప్రముఖులందరూ కూడా suravaram sudhakar reddy గారికి నివాళులు అర్పించారు. సురవరం మృతి నిజంగా దేశ రాజకీయాల్లో ఒక మంచి నేతను కోల్పోయినట్టు, దేశ రాజకీయాలకు తీరని లోటుని చెప్పాలి. రెండు రాష్ట్రాలకు చెందిన వివిధ పార్టీల నేతలు హాజరైనప్పటికీ తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారు, ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాలేదు. యాక్చువల్గా చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల నుంచి జాతీయ స్థాయికి వెళ్ళారు. వెంకయ్యనాయుడు గారు అప్పట్లో బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా పనిచేశారు. అంతకుముందు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా పనిచేశారు. అంతకుముందు నీలం సంజీవరెడ్డి గారు రాష్ట్రపతిగా పనిచేశారు. ఇట్లా జాతీయ స్థాయికి ఎదిగిన నేతలు చాలా తక్కువ మంది ఉన్నారు. అలాంటి నేత చనిపోయినప్పుడు ఖచ్చితంగా రావాలి, నివాళులు అర్పించాలి వీళ్ళు కూడా. కానీ వీళ్ళిద్దరూ రాలేదు. ఒకరు బెంగళూరు ప్యాలెస్లో ఖాళీగా ఉన్నారు, ఇంకొక ఆయన ఫామ్ హౌస్లో ఖాళీగా ఉన్నాడు. కేసీఆర్ అంటే చాలాసార్లు ఆయన చావులకు వెళ్ళరు, నివాళులు అర్పించే కార్యక్రమాలకు వెళ్ళరు. వాళ్ళు బాగా దగ్గరైన వాళ్ళు, అతి ముఖ్యమైన వాళ్ళు అయితేనో లేదా రాజకీయంగా లాభం ఉంటుందనుకుంటేనే వెళ్తారు ఆయన. ఇక జగన్మోహన్ రెడ్డిని హాజరు కమ్మని పార్టీ నేతలు సలహా ఇచ్చినప్పటికీ ఆయన హాజరు కాలేదు. దీనికి 8 ఏళ్ల క్రితం జరిగిన ఒక సంఘటనను ఆ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు. 8 ఏళ్ల క్రితం జరిగిన సంఘటనను మనసులో పెట్టుకునే ఈయన వెళ్ళలేదు అంటున్నారు. అప్పట్లో తన మీద అక్రమంగా సోనియా కేసులు పెట్టించిందని, అలాగే తన పార్టీ నుంచి 23 మంది ఎమ్మెల్యేలని చంద్రబాబు నాయుడు అక్రమంగా లాక్కున్నాడని ఢిల్లీ వెళ్ళి హడావిడి చేశాడు తన బృందంతో. ఆ సందర్భంగా సిపిఐ ప్రధాన కార్యదర్శిగా ఉన్న suravaram sudhakar reddy గారిని కూడా కలిశాడు.
కలిసినప్పుడు ఆ బృందంలో అందరికీ షేక్ హ్యాండ్లు ఇచ్చారు, కానీ జగన్మోహన్ రెడ్డికి సురవరం గారు షేక్ హ్యాండ్ ఇవ్వలేదంట. దాన్ని మనసులో పెట్టుకున్నాడు, మనస్తాపానికి గురయ్యాడు, అవమానంగా భావించాడు. ఇక అప్పటి నుంచి ఆ తర్వాత ఎప్పుడు suravaram sudhakar reddy గారిని కలవలేదు. అందుకే ఇప్పుడు suravaram sudhakar reddy భౌతిక కాయానికి నివాళులు అర్పించే కార్యక్రమానికి కూడా వెళ్ళలేదని అంటున్నారు. ఈయన యలహంక ప్యాలెస్లో ఖాళీగానే ఉన్నారు. పార్టీ నేతలు సలహా ఇచ్చారు. సలహా ఇచ్చినప్పటికీ ససేమిరా అన్నారు. దాంతో మేకపాటి రాజమోహన్ రెడ్డి, అయోధ్య రామిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి వెళ్ళి నివాళులు అర్పించారు. గతంలో కూడా ఇలాగే చేశారు ఆయన. మాజీ ముఖ్యమంత్రి రోసయ్య గారు చనిపోయినప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈయన కనీసం అక్కడికి వెళ్ళి నివాళులు అర్పించడానికి కూడా ఇష్టపడలేదు. ఒక సంతాప సందేశం వదిలేసి ఊరుకున్నాడు. దివంగత రోసయ్య గారి మీద కోపంతోనే జగన్మోహన్ రెడ్డి ఆ కార్యక్రమానికి హాజరు కాలేదు. రాజకీయాల్లో కోపతాపాలు ఉంటాయి, శత్రుత్వాలు ఉంటాయి, విమర్శలు ఉంటాయి. కానీ ఇలాంటి సందర్భాల్లో వెళ్ళకపోవడం అనేది ఆ నాయకుడి యొక్క ఇరుకు మనస్తత్వానికి, ప్రతీకార మనస్తత్వానికి నిదర్శనం అనుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.